హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ మటన్ కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది ఇడ్లీ, దోశ, పూరి, వడ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక మసాలాలన్నీ వేసుకోవాలి. ఐదు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, సగం అనాస పువ్వు, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, ఇవన్నీ వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకొని నేను నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉండంగానే నాలుగు ఇంచు ఉన్న అల్లం ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి రేకలు ఇందులో వేసుకొని ఇవి కూడా దా ఉల్లిపాయలతో పాటు వేగాలన్నమాట. ఇవన్నీ కలిపి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవిగోండి, ఇలా ప్లేట్లో తీసేసుకున్నాను, చల్లార్చుకుని. ఇప్పుడు అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఒక నాలుగు పెద్ద సైజు టొమాటోస్ తీసుకొని అవి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఆ టొమాటో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఇలా కలుపుతూ బాగా ఉడికించాలి. ఈ టొమాటోలన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదిగో ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ వన్ కిలో వరకు వేసుకుంటున్నాను నేను. ఇది మూడు సార్లు కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్న మటను దీంట్లో వేస్తున్నాను. ఇది కొంచెం బాగా వేగనివ్వాలి. దీంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి కొంచెం వేగితే మటన్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. ఇలా వేయించడం వల్ల మటన్ అంతా బాగా వేగు వేగి ముక్క చాలా మృదువుగా ఉడుకుతుంది. ఇది కొంచెం దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఈ ముక్కలన్నీ నీసు వాసన పోయే వరకు వేయించుకున్నాక ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, మసాలా సామాన్లు అన్నీ వేయించుకున్న పేస్ట్ మిక్సీలో మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసి పెట్టుకున్నాను. అది ఈ మటన్లో వేసేసుకోవాలి.
ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ మటన్ ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ ఉడుకుతున్న స్టేజ్కి వచ్చాక దీంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు తినగలిగేంత కారం చూసుకొని మీరు వేసుకోండి అందులో. ఇప్పుడు ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లోనే నీళ్ళు పోసుకొని దాంట్ ఆ నీళ్ళంతా దీంట్లో వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ ఉడికేనంత వాటర్ వేసుకున్నారంటే సరిపోతుంది. ఇది ఒకసారి ఇలా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇవి పది విజిల్స్ వరకు వేయించుకుంటున్నాను నేనైతే. మీరు మీకుండే మటన్ లేతదనం చూసి దాన్ని బట్టి మీరు వేయించుకోండి విజిల్స్. ఇది బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు కొబ్బరి చిప్ప, గుప్పెడు జీడిపప్పు, రెండు స్పూన్లు గసగసాలు తీసుకున్నాను. ఈ కొబ్బరి కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లు తీసుకోవాలి. జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పది విజిల్స్ అయిపోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముక్క మెత్తబడిందో లేదో చూద్దాం. నాకు పది విజిల్స్కి ఈ ముక్క బాగా ఉడికిపోయిందండి. ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా బాగా మటన్ ముక్కలకంతా బాగా కల్ కలిసేటట్టుగా కలుపుకొని దీంట్లో తగినన్ని వాటర్ పోసుకోవాలి. మీరు తినగలిగే థిక్నెస్ చూసుకొని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది ఒక పావు గంట వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోని. ఈ పావు గంటలో కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు ఈ మూడిట్లో ఉండే పచ్చివాసన పోతుంది. ఇది బాగా ఉడకాలి.
ఇది ఇలా ఉడికే స్టేజ్కి వచ్చాక దీంట్లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఇదే టైంలో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం సరిపోలేదు, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు అంతా కరిగే వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మటన్ కుర్మా రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, గారె ఇలా ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మటన్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.